దాని మీద జరిగేది చెప్పాడు ఈయన. ఈయన చెప్పిన దాంట్లో ఒక్కటి కొంచెం నాకు మిస్లీడింగ్గా అనిపించింది ఏంటంటే, స్పెషల్ కలెక్టరు అని ఆయన రేట్ చెప్పట్లేదు, 35 లక్షలది 32 లక్షలు 3 లక్షలు తీసుకుంటున్నారు మధ్యలో అన్నది స్పెషల్ కలెక్టర్ కాదు, మధ్యలో వీళ్ళు వచ్చేసారు పైరవీకారులు, బ్రోకర్లు. ఇది స్పెషల్ కలెక్టర్ మీద ఎలిగేషన్ కాదు. స్పెషల్ కలెక్టర్ రిఫ్యూజ్ చేస్తున్నాడు, ఆయన రేట్ ఎంత ఇస్తాం మేము అని చెప్పడానికి, దాన్ని బ్రోకర్లు వాడుకుంటున్నారు. నేను కోరేది ఏంటంటే, ఆయన చెప్పిన దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్గా ఉండండి. ఇదిగో మేము 30 లక్షలు ఇద్దాం అనుకుంటున్నాం, మీరు ఇస్తారా భూమి లేదా అంటే, కాదండి మాకు 40 లక్షలు ఇవ్వండి అంటారు. ఓకే రాసుకుని వాళ్ళు పైకి పంపుతారు, ఏమండి 40 లక్షలు అయితే ఇస్తామంటున్నారండి, 33కో 35కో ఎంతకో సెటిల్మెంట్. పూర్వం అంతా అలాగే జరిగేది. ఈ గ్యాప్ ఏదైతే ఉందో అది బ్రోకర్లు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. అదేగా మీ అలిగేషన్.
అదొకటి సార్.
ఆ బ్రోకర్లు ఎవరో కూడా ఈయనకి తెలుసు, కానీ ఈయన చెప్పడం, వాళ్ళతో గొడవ ఎందుకు, ఏమైనా అవుతుంది, బ్రోకర్లతో గొడవ పెట్టుకుని బతకనిస్తారా? అందుకని చెప్పలేడు, కానీ అందరికీ తెలుసు, ఆ ఏరియాకి వెళ్తే అందరికీ తెలుస్తుంది ఇది జరుగుతుంది. ఇది ఇప్పుడు కొంచెం మీడియా పెరగటం వల్ల, సోషల్ మీడియా పెరగటం వల్ల అవేర్నెస్ వచ్చింది కాబట్టి, లేకపోతే ఇచ్చేద్దరు ఆ బ్రోకర్ డబ్బులు బ్రోకర్కి ఇచ్చి చేయించేసుకుందరు, కొంతమంది చేయించేసుకుంటున్నారు కూడా. వీళ్ళు కొంచెం ఈయన దేశాయ్ గారి మేనల్లు అవటం, ఈ లా తెలియటం, దీనివల్ల దాన్ని ఆడుకునే ప్రయత్నం. ఇంకేంటి,
అది కాదు సార్, అసలు ఈ గవర్నమెంట్ ప్రజల దగ్గర కొన్ని భూమికి ఈ విలువ తీసుకుంటాము అంటే ఇవ్వటానికి రైతులు అందరూ ముందుకు వస్తారు సార్.
అదే ముందే చెప్పారు కదా.
అది చెప్పట్లేదు సార్ వీళ్ళు గవర్నమెంట్.
అదే ఇప్పుడు ఇది దీని తర్వాత నేను ఆ స్పెషల్ కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, మీ దగ్గర ఏమన్నా షెడ్యూల్ ఆఫ్ రేట్ ఉండి ఇక్కడ పొలాలు పోలవరం నిర్వాసితుల కోసం ఎక్వైర్ చేసే పొలాలకి ఇంత ధరిస్తాం, ఎకరానికి ఇంత ధరిస్తాం అనేటువంటిది ఒక ప్రకటన చేసేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి ఇవ్వండి అని చాలామంది ముందుకు వస్తారు. ఎందుకంటే మంచి రేట్లే ఉన్నాయి. మేము చేసాం అప్పుడు ఒక అగ్రిమెంట్ కాదు ఒక ఎనాక్ట్మెంట్ చేసాం పార్లమెంట్లో. దాని ప్రకారం 2013కు ముందు ఉన్నటువంటి రేట్లు వేరు, 2013 తర్వాత ఉన్నటువంటి రేట్లు వేరు. ఈ రేట్లన్నీ కూడా బాగా పెంచారు. ఇందాక రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో 2007లో అన్నది 2013లో పార్లమెంట్లో లాయే చేసాం. భూసేకరణ చట్టంలో ఎలా ఉండాలి, ఎంత ఇవ్వాలి, ఎంత ఎక్సెస్ ఇవ్వచ్చు, పెంచాలి. నేను చెప్తున్నాను కదా, మీ మొత్తం మీ లైఫ్ ఫినిష్ చేసి నేను ఎంజాయ్ చేద్దాం. అన్ని సంవత్సరాలకు డబ్బు ఇవ్వకపోతే ఇంకెందుకు? ట్రైబల్స్ని అయితే పూర్తిగా ఎక్స్ప్లాయిటేషన్, ఏం ఆగలేదండి. ఒక్క మా దేశాయ్ గారు ఒకడు ఉంటాడు, అది పట్టుకుని అలాగా ఆయన గోలెడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న ట్రైబల్ విలేజెస్లో పలకరించేవాడు లేడు. మొన్న ఆయనకి మేము పిలిచి అభినందన సభను పెడితే వచ్చిన వాళ్ళంతా రంపచోడవరం నుంచి మారేడుమిల్లి నుంచి తెలుసుకుని వచ్చిన వాళ్ళు. ఏంటంటే ఇంకా దేశాయ్ బాబాయ్ ఉన్నట్రా బాబు పోదామండి అక్కడ చెప్పుకుంటే కనీసం మాట్లాడండి. ఎవడో దీనికి సంబంధించినటువంటి ఎందుకో ఎవరి దీంట్లోనే వాళ్ళు పడిపోయారు. పూర్వం అట్లీస్ట్ 1000 మందిలోనూ 10,000 మందిలోనూ ఒకడన్నా ఉండేవాడు. ఈ ట్రైబల్స్ ఏంటి, ఈ షెడ్యూల్ కాస్ట్ పరిస్థితి ఏంటి, వీళ్ళ ఫుడ్ ఎలా నడుస్తుంది అని ఆలోచించేవాడు. ఇవాళ మన పరిస్థితి మనం ఎలా డెవలప్ అవ్వాలన్నది అందరికీ వచ్చింది. ఇందులో దీని టైంలో ఎవరైనా ఉన్నారు రెస్క్యూకి రాగలిగిన వాళ్ళు అంటే మీడియాయే.
ఎందుకంటే మీ పనే అది. మీ మీడియా పని ఏంటంటే ఎక్కడైతే అగ్రైవ్డ్ పార్టీ ఉన్నారో, ఎక్కడైతే సప్రెస్డ్ ఉన్నారో, ఎక్కడైతే అప్రెస్డ్ ఉన్నారో ఇమీడియట్గా వాళ్ళని అటెండ్ అవ్వటం, అది చెప్పటం. అందులో రాజమండ్రిలో ఈ లోకల్ మీడియా చాలా చాలా తీసుకొస్తుంది. స్టేట్లో ఎక్కడా చూడలేదు అంత పవర్ఫుల్ లోకల్ మీడియా. దీన్ని జాగ్రత్తగా వాడండి, వాడి దీని మీద. అందుకే నేను ప్రెస్ మీట్లు పెడుతుంటాను. ఇంకా ఎవరికి వాళ్ళకి చెప్పిన దానికన్నా మీకు చెప్తే బెటరు, కొంచెం వాళ్ళకి వెళ్తుందని. ఎవరో లోకల్ ఎమ్మెల్యేయో ఎంపీయో చూసి ఇదేంటో చూడండి అని చెప్పి గవర్నమెంట్ సరిపోతుంది మనకి. మీరు కూర్చోండి. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పోలవరం జిల్లా అండి. నాకు దేశాయ్ గారు నిన్నే పంపాడు, ఎందుకంటే వీళ్ళందరూ దేశాయ్ గారితో టచ్లో ఉంటారు పోలవరం వాళ్ళు. ఆయన సొంతూరు కొండమొదలు. నవంబర్ 2025లో గవర్నమెంట్ ప్రకటించింది పోలవరం, మార్కాపురం, మదనపల్లి 3 జిల్లాలు. ఏమండి అంతే కదా. పోలవరం జిల్లాలో ఎవరున్నారా అంటే రంపచోడవరం మండలం, చింతూరు మండలం, revenue divisions of Rampachodavaram and Chintur కలిపి పోలవరం డిస్ట్రిక్ట్ చేశారు. అంటే మైసూరు బజ్జీలో మైసూరులాగా, నేతి బీరకాయలో నెయ్యిలాగా పోలవరం జిల్లాలో పోలవరం ఉండదు. వీళ్ళకి చెప్పింది ఏంటి, సీఎం గారు సీఎం కాకముందు వచ్చి, మీటు సీఎం అయిన తర్వాత సీఎం కాకముందా నాకు పంపిన వీడియో, మీ పోలవరం జనంకి నాకు వేరే జిల్లా ఏర్పాటు చేస్తాను, సమస్య లేదు, మిమ్మల్ని మీరు చేసిన త్యాగాలకి నేను చూసుకుంటాను అని ఆయన స్పీచ్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కూడా పంపించారు. సో ఇద్దరికీ అవగాహన ఉంది. పోలవరంలో బ్యారేజ్ కట్టడం వల్ల పోలవరంలో ఒకప్పుడు పోలవరం అంటే ఆల్మోస్ట్ ఈస్ట్ వెస్ట్ గోదావరి ఏజెన్సీలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోకి పెద్ద బస్తీ పోలవరం, అన్ని ఆఫీసులు అక్కడే ఉండేవి. అంతకు ముందుకు ఇంకా వెనక్కి వెళ్తే పోలవరం జమీందారు, ఆ జమీందారు గారు తాలూకు ఇప్పుడు కూడా ఆయన కొచ్చెర్లకోట, ఆయన లండన్లో ఉంటాడు. ప్రతి పట్టిసీమకి శివరాత్రికి వస్తాడు. ఆయన వచ్చినప్పుడల్లా నన్ను కలుస్తాడు, మన ఆఫీస్కి వస్తాడు. వాళ్ళ అంటే ఇప్పుడు ఆ జమీందారాలు అవి పోయాయి అనుకోండి, జమీందారులు అన్నీ పోయాయి. బట్ పోలవరంకి సిగ్నిఫికెన్స్ ఉంది. పోలవరంలో బ్రిటిషర్స్ టైం నుంచి ఒక పోలవరం అనే పేరు అందరికీ తెలుసు. ఈ పోలవరం బ్యారేజ్ వల్ల మొత్తం ఇప్పుడు కంట్రీ అంతా తెలిసే పరిస్థితి కూడా వచ్చింది. అటువంటి పోలవరాన్ని అసలు ఆ రెవెన్యూ డివిజన్ చేర్చకుండానే వీళ్ళు ప్రకటించారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగిందా అంటే తెలిసి ఉండదండి అనే చెప్పారు వాళ్ళు. పోలవరం ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, ఆయన దృష్టికి వెళ్ళి ఉండదండి. పోలవరం జిల్లా అంటే జిల్లా అనౌన్స్మెంట్ అనుకుంటారు, అందులో పోలవరం లేదన్న సంగతి ఇది చాలా రెడిక్యులస్గా ఉంది, హాస్యాస్పదం. పోలవరం జిల్లా అని పేరు పెట్టి పోలవరం లేకుండా చేయడం. ఇంకో విషయం ఏంటంటే 2025 వచ్చిందిట మొన్న 15వ తారీఖు, అంటే ఈవేళ 18, 3 రోజుల క్రితం, 15 అంటే సోమవారం అనుకుంటాను, సోమవారం నాడు 371D ప్రకారం 26 జిల్లాలని గుర్తిస్తూ గవర్నమెంట్ ఇది ప్రెసిడెంట్ ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు మనకి 371D ఇంకా అలాగే ఉంది, 371D పోలా. ఆంధ్ర తెలంగాణని కలపటం కోసం ఏదైతే ఇందిరాగాంధీ 371D అనే దాన్ని తీసుకొచ్చి ఒక అగ్రిమెంట్ చేసి రెండు రాష్ట్రాలని 72, 73 యాజిటేషన్ తర్వాత 75లో కలిపించడానికి తెచ్చిందో, ఎప్పుడైతే విడిపోయాయో 371D పోవాలి. కానీ 371D పోవాలంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయాలి పార్లమెంట్లో. ఎందుకంటే ఇది కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసి 371D పెట్టారు, మళ్ళీ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసి తీసేయాలి. కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయాలంటే 2/3 మెజార్టీ ఉండాలి. అక్కడ సింపుల్ మెజార్టీయే లేదు మన రాష్ట్రం విడగొట్టేసినప్పుడు. అదేగా నా కంటెన్షన్, సింపుల్ మెజార్టీయే లేదు. ఆ వేళ సభలో ఓటింగ్ జరుగుంటే విభజన జరగదు. అది ఆ పరిస్థితిలో వీళ్ళు 370D పక్కన పెట్టారు. ఈ పక్కన పెట్టిన దాని మీద రాజ్యసభలో డిస్కషన్ అయింది. అరుణ్ జైట్లీ అడిగాడు, 371D ఏం చేస్తారు అని అడిగాడు. అడిగేటప్పుడు అరుణ్ జైట్లీ పక్కన రూలింగ్ పార్టీ తరఫున ఎవడో వెళ్ళి గోకారు, రే నువ్వు ఇలాంటి రైజ్ చేసావు అనుకో ఇప్పుడు విభజన అవ్వదు, ఏదో ఒకటి వదిలిపోతుంది ముందు మాట్లాడుకున్నావు అని. కానీ అడిగాడు కాబట్టి సమాధానం చెప్పాలి కదా. కపిల్ సిబల్ గారు ఏమని చెప్పాడంటే, నువ్వు అడిగిన ప్రశ్న డెఫినెట్గా రేపు కోర్టులో అడుగుతారు. ఆయన ఆవేళ చెప్పాడు, ఇది కోర్టుకి వెళ్ళి తీరుతుంది, కోర్టులో అడుగుతారు, ఆ రోజున కోర్టు ఏం చెప్తే అది చేద్దాం, ప్రస్తుతానికి మాత్రం మేము ఆర్టికల్ 3 ప్రకారం మెజార్టీతో క్లోజ్ చేసేస్తున్నాం, 371D ఏం చేయాలో అప్పుడు చేద్దాం అన్నాడు. అదే ఆ రోజున రాజ్యసభలో డిబేట్ అయింది కాబట్టి ఈ మాత్రం జరిగింది, నా దగ్గర రికార్డు ఉంది. ఇవన్నీ చెప్దామంటేనే ఆ సుప్రీంకోర్టులో వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఎవరు రారు. ఆ జగన్ టైంలో వచ్చాడు రా బాబు అనుకుంటే జగనే పోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి రండి బాబు అంటే వీళ్ళు రారు. సరే, అది వేరే విషయం అనుకోండి.
పోలవరం అని జిల్లా ప్రకటించిన ఆఫీస్ అంతా రంపచోడవరంలో
రంపచోడవరంలో ఉంటుంది, పోలవరంలో ఏమీ ఉండదు. అసలు పోలవరంలో ఏమీ ఉండదు, పేరు మాత్రం ఉంటుంది.
ఏముండదు. ఆఫీస్ అంతా రంపచోడవరం.
సార్, అక్కడ స్థానికులందరూ జనసేన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లకుండా ఉండవల్లి దగ్గరికే వచ్చారు. అంటే ఈయనైనా న్యాయ పోరాటం చేస్తారన్నా?
ఏమో ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు ఈవేళ జనసేన ఎమ్మెల్యే ఉండొచ్చు, అంతమంది టీడీపీ ఎమ్మెల్యే ఉండొచ్చు, కానీ వీళ్ళకి పోలవరం వాళ్ళకి నాకు దేశాయ్ గారి ద్వారా ఎంటైర్ ఏజెన్సీ మొత్తంలో దేశాయ్ గారి ద్వారా నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో వాళ్ళు దేశాయ్ గారిని అడుగుతారు. దేశాయ్ గారు హైదరాబాద్లో ఉంటున్నాడు, ఆయన ఇక్కడ ఉంటే నాకు ఈ ప్రెజర్ లేకపోను, ఆయన పక్కన కూర్చుని ఏం చదవమంటే చదివేది. దేశాయ్ గారు లేడు కాబట్టి ఆయన అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తాడు, ఇదిగో పలానా కోటంరాజు వస్తున్నాడు చూడండి, ఆయన వస్తున్నాడు చూడండి అని పేర్లు చెప్తాడు. వెంటనే వీళ్ళు నాకు అంతకుముందు తెలిసిన వాళ్ళే వస్తారు, వచ్చి ఇది ప్రాబ్లము అంటే దీంట్లో నేను క్లియర్గా అడిగాను, నేను పెట్టడం వల్ల వీళ్ళు అరుణ్ కుమార్ దగ్గరికి వెళ్ళి మీకు వచ్చిన సమస్య గవర్నమెంట్కి వచ్చిందనుకో, ఇది అయ్యేదాన్ని అలా నొక్కుతారు, ఎందుకంటే వాడు చెప్పగానే చేసామంటే ఇది కదా నొక్కుతారు, ఆ ప్రమాదం కూడా ఉందని చెప్పాను. అబ్బాయి అలాగేం లేదండి, మాలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం, మాకు పోలవరం అనేది మెయిన్. ఇలా మమ్మల్ని అందులో లేకుండా చేయడం ఏంటి అసలు? 3 మండలాలు ఉన్నాయని ఉన్నా, 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి అని ఉన్నా అందులో ఎక్కడ హెడ్ క్వార్టర్స్ అవుతుంది ఏదవుతుంది అన్న దాని మీద వీళ్ళు కొంచెం తర్జన భర్జనలు పడడం, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళడం అది చేదురు. అసలు పోలవరం లేదు, పోలవరం దీంట్లో గోదావరి ఎక్స్ప్రెస్ గోదావరి స్టేషన్లో ఆగదు. అంటే గోదావరి స్టేషన్ పాత అయిపోయింది, గోదావరి ఎక్స్ప్రెస్ అంత పొడుగు లేదు అది. అంటే పోలవరం అంత పాత అయిపోయిందా?
సార్ అది రంపచోడవరం ముందు పోలవరం గ్రామం ఉందండి. రంపచోడవరం ఎంట్రన్స్ ముందు పెడతారేమో.
ఏమో ఇలా అయి ఉండొచ్చు. మంచి ఈ ఐడియా తెలిసిందంటే వాళ్ళు అదే చేస్తారు, మీరు చెప్పకండి. రంపచోడవరం వెళ్తుంటే ఒక చిన్న గ్రామం పేరు పోలవరం అంట, అయి పోలవరం అటేపు
పోలవరంలో జిల్లా అనౌన్స్ చేశారు కానీ రంపచోడవరం జిల్లానే.
అదే. అందుకని ఆయన ఇగో పోలవరం గ్రామంలోని ముఖ్యులు ఒక ఇది పెట్టుకున్నారు, కాగితం పెట్టుకున్నారు. Address to the special chief secretary and chief commissioner of land administration AP విజయవాడకి పోలవరం కేంద్రంగా ఏర్పాటైన పోలవరం జిల్లా సాధన సమితి అఖిలపక్ష కార్యాచరణ కమిటీ రాసిస్తున్న విజ్ఞాపన పత్రం అని 1/12/22 ఇందులో కోట్ చేస్తూ ఇచ్చారు. దీని కాపీలు మీకు ఇస్తాం. వాట్సాప్లో అందరికీ పెట్టేయండి రాంబాబు గారు, అందరికీ వాట్సాప్లు ఉన్నాయి. వాట్సాప్ నెంబర్ గ్రూప్ ఉంది, బాబీ గారు చెప్తాడు, ఆ గ్రూప్లో పెడితే అందరూ చూసుకుంటారు. ఈ పోలవరం మాత్రం చాలా హాస్యాస్పదమైనటువంటి నిర్ణయం అండి. అది సీఎం గారికి తెలిసి జరిగిందని వాళ్ళు అనుకోవట్లేదు, నేను అనుకోవట్లేదు. దాన్ని కరెక్ట్గా చేసి పెట్టవలసింది కోరుతున్నాం.